శ్రీపాల్ గారు నమస్కారం. మాట ముచ్చట aapple newz channel మిమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నది.
నమస్కారం అన్న.
చంపాపేట డివిజన్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది?
చంపాపేట డివిజన్లో కాంగ్రెస్ పార్టీ గెలవనికి సిద్ధంగా ఉన్నది. చంపాపేటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అది ఎవరైతే టికెట్ ఇస్తారో వాళ్ళని అత్యధిక మెజారిటీలో గెలిపినీకే మా కాంగ్రెస్ కార్యకర్తలు, ఇక్కడ ఉన్న జనాలు కూడా సిద్ధంగా ఉన్నారు.
చంపాపేట డివిజన్లో ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి ఇప్పుడు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు?
ఇక్కడ మెయిన్ ఏంటంటే డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఎట్లున్నాయంటే ఈ అప్పు నుంచి కిందికి వచ్చే ఏదైతే గొలుసు చెరువులు, గొలుసు కుంటలు ఉన్నాయో అది లేఅవుట్లో అక్రమంగా ముందున్న పాలకులు కొంతమంది దాన్ని అమ్ముకోవడం జరిగింది. దానికి కొంతమంది నాయకులు సహకరించడం జరిగింది. దానితోని ఈరోజు నీళ్ళు వాన పడ్డప్పుడల్లా ఆ నీళ్ళు ఇళ్ళలోకి వచ్చి మేజర్ ప్రాబ్లం ఈరోజు డ్రైనేజు పోయే వ్యవస్థ సరిగ్గా లేకపోవడం మా మెయిన్ చంపాపేట డివిజన్లో ఉన్న సమస్య.
చంపాపేట డివిజన్లో ఎన్ని ఈ బస్తీ దవాఖానాలు మరియు ప్రజలకు 5 బెడ్ల హాస్పిటల్, 10 బెడ్ల హాస్పిటల్ పాత బస్తీలో చాలా ఉన్నాయి. మరి ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా చంపాపేటలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి ప్రభుత్వ పరంగా?
మా చంపాపేట డివిజన్లో హాస్పిటల్ లేదు, కానీ గవర్నమెంట్ 3 బస్తీ దవాఖానలు పెట్టారు. కాకపోతే దాంట్లో అది ఎప్పుడు తెరుస్తారో ఎప్పుడు మూస్తారో కూడా జనాలకు తెలియదు. ఇంకోటి ఇక్కడ బస్తీ దవాఖానలు ఉన్నాయని కూడా అవగాహన జనాల్లో లేదు.
ఇప్పుడు రెండవది, ఇప్పుడు ప్రజలకు, గరీబు ప్రజలకు ఫంక్షన్ హాల్స్ కట్టించింది జిహెచ్ఎంసి. చంపాపేట డివిజన్లో ఎన్ని ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి ఆ విధంగా?
మా దగ్గర 2 ఉన్నాయి. దాంట్లో ఒక దాంట్లో పరిస్థితి ఏంటి అంటే సగం వరకు నడిచి చేసిర్రు. దాంట్లో first ground floor and first floor రెండు చేసిర్రు. ఆ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ అయ్యే మెట్లు ఎప్పుడు కింద పడతామో ఆ మెట్ల మీద ఎక్కుతాయి అన్నట్టు పరిస్థితి ఒక దగ్గర ఉంటే, ఇంకో కమిటీ హాల్లో ఇదే ఉన్న మా కాంగ్రెస్ గెలిచిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు ఇప్పటికీ 2 సార్లు ఇనాగ్రేషన్ చేశారు. నేను మామూలుగా ఎవరైనా ప్రజానాయకుడు ఒకసారి రిబ్బన్ కటింగ్ చేస్తారు, కానీ మా నాయకుడు 2 సార్లు చేసిండు. కానీ ఇప్పటికి కూడా ఆ కమిటీ హాళ్ళకు వెళ్ళలేని పరిస్థితి.
ఇన్కంప్లీట్ వర్కే ఉన్నది.
ఇప్పుడు
దానిలో పందికొక్కులు, రాత్రిపూట కొంతమంది మందు తాగనీకే బార్ వైన్స్ లేక పని మాత్రం వాళ్ళకు సేఫ్టీగా ఉన్నది.
ఇప్పుడు విద్యార్థులు ప్రముఖంగా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో, అది ప్రత్యేకంగా చంపాపేట. ఈ చంపాపేటకు రింగ్ రోడ్తో పాటు సాగర్ హైవే, రెండోది కల్వకుర్తి హైవే, రెండు కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి ప్రధానమైన రోడ్లు. ఊర్ల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, విద్యార్థినులు చదువుకోవాలి, ఉద్యోగాలు సంపాదించుకునే వారు చాలా మట్టుకు చంపాపేట డివిజన్లో నివసిస్తున్నారు. ఆ విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు కానీ ప్రభుత్వ పరంగా ఏమైనా ఏర్పాట్లు ఉన్నాయా?
ప్రస్తుతం అయితే కొన్ని ఏరియాల సిటీల కొంత దగ్గర ప్రైవేటు
కోచింగ్ సెంటర్స్
కోచింగ్ సెంటర్స్ ఉన్నవి. కానీ మా ఇక్కడ మాత్రము లేకపోవడం మా దురదృష్టకరం. ఈ విషయంపై ఇప్పుడున్న శాసనసభ్యులైనా ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లైనా దాన్ని పట్టించుకొని పెట్టిస్తే బాగుంటుందని మా ఆలోచన.
ఓకే. ఇప్పుడు చంపాపేట డివిజన్లో ఎన్ని బూతులు ఉంటాయి?
మాకు అసెంబ్లీకి వచ్చే వరకు 53 బూతులు ఉంటాయి.
పార్లమెంట్కి
మొన్న కోవిడ్ విషయం వచ్చే వరకు 56 అయినాయి.
56. ఇప్పుడు ప్రధాన సమస్యలలో మీకు డ్రైనేజ్ ఒక ప్రాబ్లం ఉన్నది, రెండోది ఎలక్ట్రిసిటీ ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఎలక్ట్రికల్ సమస్యలు ఉన్నాయి. కానీ ఎలక్ట్రికల్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఎలక్ట్రికల్కు లైట్లు వేయడమే కాకుండా దాని మెయింటెనెన్స్ అనేది కరెక్ట్ లేదు.
ఇప్పుడు మెయిన్ రోడ్ ఏదైతే మారుతి నగర్ నుంచి వెళ్తుందో, మారుతి నగర్ నుంచి కనీసం 26, 27 మ్యాన్ హోల్స్ ఉన్నాయి. ఆ మ్యాన్ హోల్స్ క్యాచ్ పీట్ ఎప్పుడు దెబ్బతింటూ ఉంటుంది. వాటి మీద ఎప్పుడైనా దృష్టి సారించినా?
ఇక్కడ మెయిన్ పరిస్థితి ఏంటంటే ఇక్కడ డ్రైనేజ్ పని చేయంగానే రోడ్డు చేయనాక డ్రైనేజ్ పని చేస్తారు. డ్రైనేజ్ పని అయినాక లెవెల్స్ చూసుకొని రోడ్డు వేస్తే బాగుంటుంది. ఆ రోడ్డు మా దగ్గర గత 5 ఏళ్ళకెళ్ళి రోడ్డు వేయడం రాత్రిపూట ఎలక్షన్ రాగానే ఒక నెల ముందట డామర్ రోడ్ వేయడం జరుగుతున్నది. అది లెవెల్ వేయకపోవడం కారణంగా ఈ డిస్టర్బెన్స్ అవుతుంది.
ఇప్పుడు అంటే మున్సిపల్ వారి యొక్క వైఫల్యం, మున్సిపల్ అధికారుల వైఫల్యం కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అయితే.
ఖచ్చితంగా.
ఆహా. ఇంకోటి మహిళా గ్రూపులు, మహిళా సంఘాలు చంపాపేట డివిజన్లో ఎన్ని ఉన్నాయి?
మాకు దగ్గర దగ్గర 200 గ్రూపులు ఉంటాయి. ఆ 200 గ్రూపులకు ఇప్పుడు పావులా వడ్డీ రావడం జరుగుతలేదు. అప్పుడు ఉన్న ప్రభుత్వాల డ్వాక్రా మహిళలకు
పావలా వడ్డీ వచ్చేది.
పావులా వడ్డీ వచ్చేది. ఇంకోటి ఏదైనా సమస్య ఉన్నా మున్సిపల్ అధికారులు వచ్చి వాళ్ళతో మీటింగ్ పెట్టడము, లేకపోతే ఇంకేదైనా కార్యక్రమంలో వాళ్ళకి ఏదైనా ఉపాధి విషయంలో క్లాసెస్ అని అవని ఇవని చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లాంటి కార్యక్రమం ఏదీ లేదు.
ఇప్పుడు మహిళా బంధు, రైతు బంధు, దళిత బంధు, మైనారిటీ బంధు అనే పథకాలు ఇప్పుడు ఏవైతే తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ పథకాలలో చంపాపేట డివిజన్లో యువకులకు కానీ నిరుద్యోగులకు ఏమైనా లాభం జరిగిందా?
టీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు ఎక్కువ శాతం.
ఇది మీరు దళిత బంధు అనేది దళిత బంధు లేక లేదు, అది ఏదో టీఆర్ఎస్ బంధు లేక అయిపోయింది మా దగ్గర. ఎందుకంటే సరే టీఆర్ఎస్ బంద్ అయినా ఒక పరిస్థితి బాగాలేదు, వాడు బాగుపడడానికే దళిత బంధు ఇచ్చినా సంతోషపడుతున్న వేరే పార్టీ అయినా ఒక దళితునికి ఒక అవసరం ఉన్నవాడికి ఒక యువకుడికి ఉపాధి కలుగుతుందని మేము సంతోషపడతాం.
బాగుంది.
కానీ ఈ దళిత బంధు టీఆర్ఎస్ బంధే కాకుండా డబుల్ డబుల్ స్టోర్లు బిల్డింగ్లు ఉండి
ఎమ్మెల్యే సొంత తిరగడానికి, ఎమ్మెల్యే సొంత తిరగడానికి
వాళ్ళు రోజు ఎమ్మెల్యే ఎంబడి తిరగనీకే దళిత బంధు అనేది ఉపయోగపడుతుంది మా స్పెషల్లీ చంపాపేట డివిజన్లో.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాము, ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కట్టించి అందరికి ఇస్తాము, అల్లుడు వచ్చిన ఆ బెడ్రూమ్లో ఉంటాడు, మేక కట్టుకున్న ఇంట్లోనే ఉంటుంది, కుక్కున్న ఇంట్లో ఉంటుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ పరిస్థితి చంపాపేటలో ఎల్బీ నగర్ డివిజన్లో ఏ విధంగా ఉంది?
ఆ పథకం ఫెయిల్ అయింది. ఆ పథకం ఫెయిల్ అయిపోయింది.
ఇప్పుడు భార్యాభర్తలు బతకనీకి కూడా కష్టంగా ఉన్నది కోవిడ్ నుంచి. ఈడ డబుల్ బెడ్రూము ఒక 18,000 మంది మా చంపాపేట నుంచి కట్టిర్రు. దీంట్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు కొంతమందికి ఇక్కడ అల్మాజ్గూడలో, ఇక్కడ మాకు ఇక్కడ సింగరేణి కాలనీలో కొంతమందికి రావడం జరిగింది.
రాజీవ్ గృహ చేశారు.
దాని ఎంబడి ఉన్న వాళ్ళకి ఈ రోజు దాకా కూడా ఆ రోజు కట్టిన వాళ్ళకు రాలేదు. ఇప్పుడు కొత్తగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక డీడీలు కట్టిన వాళ్ళకు కూడా పోయినసారి ఎలక్షన్లో కూడా, ఈ ఎలక్షన్ వస్తుంటే కూడా, మొన్న రీసెంట్ జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నప్పుడు కూడా స్లిప్పులు పట్టుకొని వస్తారు జిహెచ్ఎంసీకి వెళ్ళి వచ్చి, అమ్మ మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి, అక్కడ చూసుకోండి, టీఆర్ఎస్ ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వస్తున్నది, మీకు ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుందని ఎలక్షన్ ముందట హడావిడి చేసి వాళ్ళకు మెసేజ్లు పంపించి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసుకుంటూ ఓట్లు దండుకుంటున్నారే కానీ వాళ్ళకు ఈరోజు దాకా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, అల్లుడు వస్తే ఒక రూమ్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు.
ఓకే, రెండవది ఇప్పుడు రేపు ఎన్నికలు వస్తే, ఎన్నికలైతే ఎలక్షన్ కమిషన్ డేట్ ఇచ్చింది. ఈ పాదయాత్రలు కానీ, గ్రూప్ మీటింగ్స్ కానీ, కార్నర్ మీటింగ్స్ కానీ, మహిళా మీటింగ్స్ కానీ, స్లమ్స్లలో ఎన్ని స్లమ్స్ మీ చంపాపేట డివిజన్లో ఉన్నాయి? ఏ విధంగా మీరు ఈ పార్టీ కార్యక్రమాలను తీసుకుపోవాలనుకుంటున్నారు?
మా దగ్గర ఇప్పటికీ 15-12 స్లమ్స్ ఉన్నాయి.
స్లమ్స్లో మెయిన్ సమస్య ఏంటంటే నిత్యావసర ఏదైతే డ్రైనేజు, ఎందుకంటే ఇక్కడ స్లమ్స్ అంటే ఎంకటికైన స్లమ్స్ అంటేనేమో కొంత ఓపెన్ డ్రైనేజు, ఓపెన్ కాలాలు ఉంటుండే.
డ్రైనేజ్ కాలువ, వాటర్ ప్రాబ్లం.
గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్నీ ఇంటర్నల్ యూజీడీ పైప్ లైన్లు వేసి ఇంకో ప్రతి స్లమ్కి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ ఆ రోజుల్లో 500 కోట్లు బడ్జెట్ తీసుకొని ఈ స్లమ్స్లలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ మంచినీటి సమస్య కానీ, ప్రతి ఇంటికి మంచినీటి పైప్ లైను ఇవన్నీ ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ మా ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ. అంటే అప్పట్లో ఉన్నప్పుడు మలక్పేటలో ఉన్నప్పటి నుంచి వెల్ ఎస్టాబ్లిష్డ్ బస్తీలు ఉన్నాయి. ఇప్పుడైతే కొత్త బస్తీలు ఉన్నాయో దానికి ఇప్పటికి కూడా మురికి కాలువలు వస్తున్నాయి. మీకు అవుట్స్కట్స్లో వస్తుంది, ఐతనమ్మ డివిజన్లో కానీ మన్సూరాబాద్ డివిజన్లో కానీ ఇప్పుడు కొత్తగా ఏదైతే బస్తీలు ఉన్నాయో ఈరోజు కూడా మౌలిక సదుపాయాలు ఈ రాజకీయ నాయకులు కల్పించలేకపోతున్నారు. బాధాకరం.
ఇప్పుడు చంపాపేట డివిజన్లో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఎంత శాతం ఉంది? ఎన్ని వేల సభ్యత్వం ఉన్నది?
ఇప్పటికైతే 6,000 సభ్యత్వం కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఉన్నారు.
ప్రధానంగా రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఓట్ల మెజారిటీతోని చంపాపేట డివిజన్లో ముందుంటుంది?
5,000 ఓట్లు.
చంపాపేటలో ఈసారి కాంగ్రెస్ పార్టీ, చంపాపేట డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీ ఇచ్చి ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటారో వాళ్ళని గెలిపేయనిక మా కార్యకర్తలు, ఇక్కడ చంపాపేట సంబంధించిన నాయకులు, ఇక్కడ ఉండే రెసిడెన్షియల్ జనాలు, ఓటర్లు రెడీగా ఉన్నారు.
సో ధన్యవాదాలు శ్రీపాల్ గారు, చాలా విషయాలు చెప్పిండ్రు.
ధన్యవాదాలు.
మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుద్దాం. ధన్యవాదాలు.